సార్, నా పేరు సుదర్శనం. నేను పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో లైబ్రరీ ప్రొఫెషనల్గా పనిచేస్తున్నాను సార్.
ఓకే,
నాది government sanctioned post, E C approved, E C approved sir నాది. నేను గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీని ప్యూర్లీ. అయితే నన్ను అధికారులు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మానసికంగా, ఆర్థికంగా ప్రమోషన్లల్లో ఇబ్బందులు కలిగించి చాలా వేధింపులకు గురి చేస్తున్నారు సార్. అయితే నేను హానరబుల్ హైకోర్టును ఆశ్రయించాను. హానరబుల్ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది, హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. అధికారులు ఏమో అమలు చేస్తాము, మీరు ఆగండి, దాన్ని అన్నీ పరిశీలించాలి, కోర్టు ఆర్డర్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా లీగల్గా అని పరిశీలించాలని ఆగమంటారు. అన్నీ కరెక్టే ఉన్నాయంటారు వాళ్ళే. అన్నీ ఇస్తాము, పిఆర్సీలు జీతాలన్నీ ఏరియాస్ మొత్తం చెల్లిస్తాము, చట్ట ప్రకారంగా నీకు రావాల్సిన మా ఈ ఈ ప్రమోషన్లు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రావాలి సార్ జీతాలు.
మీకు ఎన్ని సంవత్సరాల నుండి రావాలి ఈ ఇవన్నీ ప్రమోషన్స్ ఇవన్నీ?
నైన్టీన్ నైంటీ నైన్ జనవరి నుంచి నాకు జీతాలు పే స్కేల్ లోపాలు ఉన్నాయి. పే స్కేల్ లోపాలను సవరించి monetary benefits, difference of salary ఉంటుంది కదా సార్, ఆ మానిటరీ బెనిఫిట్స్ అన్నీ చెల్లించాలి.
ఓకే, మీరు ఒక్కరే ఉన్నారా ఇంకా చాలా మంది ఉన్నారు?
ఇప్పుడు మా డిపార్ట్మెంట్లో నేను ఒక్కనే ఉన్నా సార్. అయితే ఇరవై ఐదు సంవత్సరాలుగా పీఆర్సీలో ఆపేసింది సార్ మా అధికారులు. కొందరు అధికారులు మంచి వాళ్ళు ఉన్నారు, కొందరు అధికారులు ఏమో చీటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. అట్లా రెండు రకాలు ఉన్నారు మా దగ్గర అధికారులు. అయితే ఆ చీటింగ్ చేసే వాళ్ళతోటే ఇబ్బందులు వస్తున్నాయి. మంచి అధికారులు సహకరిస్తున్నారు, న్యాయబద్ధంగా మాకు రావాల్సిన ప్రమోషన్లు ఇస్తున్నారు. కానీ వాళ్ళు పోయి వాళ్ళు పోగానే ఈ కొందరు అధికారులు ఉంటారు, ఒక గ్రూప్ వాళ్ళు, వాళ్ళు ఏదో కొండీలు కొర్రీలు పెడతారు, ఫైల్ ఆపేస్తారు సార్. సరే, ఫై కొర్రీలు పెట్టినప్పుడు మనం ఆనరబుల్ హైకోర్టును ఆశ్రయించిన సార్. ఆనరబుల్ హైకోర్టును ఆశ్రయిస్తే కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది, కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. వార్షిక ఇంక్రిమెంట్లు మాత్రమే ఇస్తున్నారు. ఏది నైన్టీన్ నైన్టీ నైన్ పిఆర్సీలో వార్షిక ఇంక్రిమెంట్లు మాత్రమే అప్ టు ట్వంటీ సిక్స్టీన్ వరకు ఇచ్చారు. ఆ తర్వాత ఆపేశారు. కోర్టు ఆర్డర్స్ ట్వంటీ టెన్లో ఇచ్చింది. కోర్టు ఆర్డర్స్ ఇంప్లిమెంట్ చేస్తామంటారు, చేయలే. వీళ్ళు ఏం చేశారు, కోర్టు పేరు చెప్పి కోర్టు పేరుతోటి పిఆర్సీలు అన్నీ ఆపేసింది సార్.
మీ ఒక్కరికైనా అందరికా?
నా ఒక్కరికి ఆపేశారు. కోర్టు పేరుతోటి పిఆర్సీలు ఆపుతారా అండి? గవర్నమెంటు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న బోధనేతర సిబ్బందికి ఎప్పటికీ ఐదు సంవత్సరాలకు ఒకసారి మన పిఆర్సీలు ఇస్తుంది. కానీ అధికారులు ఏమో అడ్డుపడి కోర్టు పేరుతోటి పిఆర్సీలు పెండింగ్ పెడుతున్నారు సార్.
ఇప్పుడు ఏమన్నారు మరి? ఇక్కడ ఫి- ఫిర్యాదు చేశారా?
ఇప్పుడు prajavani కార్యక్రమంలో సీఎం గారు కలుద్దామని వచ్చాను. సీఎం గారు లేరు, చిన్నారెడ్డి గారు ఉన్నారు. చిన్నారెడ్డి గారిని కలిశాను, కలిసి ఆయనకి ఇచ్చాను, సార్ నా సమస్య చిన్న సమస్య కానీ మీరు సీఎం గారి దృష్టి తీసుకెళ్ళండి సార్, నాకు జీతాలు రావడం లేదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పిఆర్సీలు అన్నీ పెండింగ్ పెట్టింది సార్, జీతాలు రావడం లేదు, దయచేసి మా సీఎం గారి దృష్టికి ఈ సమస్యను తీసుకుపోండి సార్. ఈ prajavani కార్యక్రమం మంచి అవకాశం ఇచ్చింది, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి, సీఎం గారు వెంటనే ఈ సమస్యను సమస్య మీద వెంటనే ఆయన జోక్యం చేసుకొని ప్రభుత్వ ఉద్యోగిగా నాకు రావాల్సిన బెనిఫిట్స్ కోర్టు ఆర్డర్స్ అమలు చేయించి వెంటనే జోక్యం చేసుకొని అమలు చేయించి నా జీతాలను ఇప్పించాలని నేను వారికి చిన్నారెడ్డి గారికి కలిసి ఇచ్చాను. వాళ్ళు కూడా తీసుకెళ్తా అన్నారు. సరే, ఇప్పుడు నా సమస్య ఏంటంటే కోర్టు ఆర్డర్స్ అమలు చేస్తే సమస్య సాల్వ్ అవుతుంది.
రైట్,
ఈ కోర్టు ఆర్డర్ అమలు చేయకనే ఇబ్బందులు వచ్చినాయి, జీతాలు రావడం లేదు, పెండింగ్లో ఉన్నాయి.
ఓకే, రైట్.
అధికారులు అక్కడే ఫైల్ ఆపేస్తున్నారు, ఇస్తామంటున్నారు, ఇవ్వడం లేదు. కంటెంప్ట్ అయింది, కోర్ట్ ఆఫ్ కంటెంప్ట్ అయింది. కోర్ట్ ఆఫ్ కంటెంప్ట్లో ఏం చేసి ఏం చెప్పారు అధికారులు? బోనెక్కి డిస్పెన్స్ విత్ పిటిషన్ హైకోర్టుకు చెప్పారు. నాకు కాంప్లైంట్స్ లెటర్ ఇచ్చారు. నేను డ్యూటీలో జాయిన్ అయిపోయినా, నా డ్యూటీ నేను చేస్తున్నా. కానీ అధికారులు ఇవ్వడం జీ పిఆర్సీలో ఆపేసింది సార్. ఆ పిఆర్సీలో ఆపేసిండ్లు రాంగ్ ప్రమోషన్ ఓన్లీ. ఈ సమస్య కారణం ఏంటంటే ఓన్లీ రాంగ్ ప్రమోషన్స్.